అరెస్టు చేయాలి దళిత మహిళపై దాడి చేసిన గూండాలను అరెస్టు చేయాలి. చెంచారపు కరుణాకర్ రెడ్డి మారబోయిన పాండును అరెస్టు చేయాలి. చెంచారపు కరుణాకర్ రెడ్డి మారబోయిన పాండును. ఖబర్దార్ గూండాలారా, ఖబర్దార్ గూండాలారా. అధికారుల ముందు దళితులపై దాడి చేసిన కౌన్సిలర్లను వెంటనే అరెస్టు అరెస్టు చేయాలి. దళితులపై దాడి చేసిన గూండాలను వెంటనే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. జై భీమ్, జై భీమ్.
అధికార హోదాతో చెంచారపు కరుణాకర్ రెడ్డి మారబోయిన పాండు నిండు సభలో ఓటు హక్కును వినియోగించుకున్న క్రమంలో దారుణంగా దాడి చేసి ఒక మహిళని చూడకుండా కూడా అధికార హోదాతోటి చేయడం అనేది సిగ్గుచేటు చర్యగా, అలాగే అక్కడ అక్కడ మున్సిపల్ ఎన్నికల చ- చైర్మన్ జరుగుతున్న క్రమంలో ప్రొసీడింగ్ ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్స్ ఉన్నా కానీ, సిఐ, ఏసీపీలు, ఏఎస్పీలు అందరూ ఉన్నా కానీ ఇంతవరకు వారికి నామమాత్రం కేసులు పెట్టారు తప్ప కానీ అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేంత వరకు కూడా మా దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కదులుతామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.
దళిత మహిళ కౌన్సిలర్ మీద ఈరోజు ఎంత దౌర్భాగ్యంగా రౌడీ షీటర్ లాగా తయారై ప్రజల మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ పోలీస్ వ్యవస్థ ఉన్నది, ఆర్డీఓ గారు ఉన్నారు, ఇంతమంది గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అక్కడ ఎంపీ గారు ఉన్నారు. ఇంతమంది సమక్షంలోనే ఒక దళిత మహిళా కౌన్సిలర్ పైన ఈ విధంగా తను చేయి పట్టుకొని కింది కుంది ఓటకు వినియోగించుకోకుండా తాను ఎంత ఇబ్బంది పెట్టారో ప్రజలందరూ లైవ్ లో చూశారు. ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది, రౌడీజము ఇక్కడ చెల్లుబాటు కాదు. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం మీద ఉందనుకొని మీరు రౌడీజం చెలాయించాలనుకుంటే మళ్ళా వచ్చే ఎలక్షన్లో కూడా మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ప్రజలందరూ ఖచ్చితంగా మీకు ఆలోచిస్తున్నారు. ప్రజలు ఎవరు తెలివి తక్కువ వాళ్ళు లేరు. రౌడీజం చెల్లుబాటు కాదు. ప్రజలు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తారు. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు అందరికీ ఒకటి కోరుతున్నా, అందరూ ఆలోచించండి మిత్రులారా. ఒక దళిత మహిళ పైననే ఈ విధంగా చర్య తీసుకుంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, మన ఆడపిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ ఇంకెంత భయభక్తులు చేస్తారు ఇక్కడ ఈ సమాజం. ఇలాంటి సమాజాన్ని మనం ఎన్నుకోవద్దు. ఇలాంటి కౌన్సిలర్ని ఖచ్చితంగా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసి ప్రజలు వాళ్ళ సరైన గుణపాఠం చెప్పాలని మీడియా మిత్రులకు, పోలీస్ వ్యవస్థ వ్యవస్థకు, ఇక్కడ ఉన్న కుల సంఘ నాయకులందరికీ నా మీ అందరికీ నా విజ్ఞప్తి చేస్తున్నా.
జై భీమ్.
చెంచారం కరుణాకర్ రెడ్డి, మారబోయిన పాండు దళిత మహిళ మీద దాడి చేయడం ఏమైనటువంటి చర్య? ఎలక్షన్ ఆఫీసర్ ముందు ఆ విధంగా దాడి చేసినా కూడా ఇంతవరకు వారిని అరెస్టు చేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఈరోజు అంబేద్కర్ సంఘము, ఎంఆర్పిఎస్, మాల మహానాడు, దళిత బహుజన సంఘాలన్నిటి ఆధ్వర్యంలో వారిని వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని మాత్రం అరెస్టు చేయాలి. భారత రాజ్యాంగం ప్రకారము దళిత మహిళ మీద కౌన్సిల్ చైర్మన్ ఎన్నిక జరుగుతున్నప్పుడు దాడి చేస్తే వెంటనే వాళ్ళ కౌన్సిలర్ పదవులను కూడా తీసివేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలు వాళ్ళను బర్తరఫ్ చేసేంత వరకు కూడా ఆగవు. ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించినాము. అలాగే ఇక్కడి నుంచి నేరుగా డీసీపీ ఆఫీస్ గారిని కూడా కలిసి, డీసీపీ గారిని కలిసి కూడా ఆయన కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు, నిరాహార దీక్షలు, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ ను కలవడం జరుగుతుంది. దాని తర్వాత దళిత సంఘాల ఆధ్వర్యంలో నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా కలిసి ఖచ్చితంగా వాళ్ళ పదవులు పోయేంత వరకు కూడా జనగామ జిల్లాలో దళిత సంఘ దళిత సంఘ నాయకులందరూ కూడా నిద్రపోరు. ఖచ్చితంగా వాళ్ళని ఈ రోజే వెంటనే వారిని
ఆ యొక్క దృశ్యాన్ని మనం అందరం లైవ్ లో చూసాం, ఆలోచిస్తున్నాం, కానీ న్యాయం జరగట్లేదు. ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యం ఎటు వెళ్తుంది? గవర్నమెంట్ ఎవరికి సహకరిస్తుంది? పోలీసు సోదరులు ఎవరికి సహకరిస్తున్నారు అనేది మనము ప్రత్యక్షంగా ఇక్కడ చూస్తున్నాం. ఒక దళిత మహిళ మధుర అక్కగారి పైన నిండు సభలో అగౌరవపరచడం ఎంతవరకు సమంజసమని మేము ఇక్కడ ఇక్కడ మేము తెలియజేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ కింద నిన్నటి రోజునే మేము మా కౌన్సిలర్స్ మరియు మా ఎమ్మెల్యే సార్ గారి ఆధ్వర్యంలో వారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా ఆ చర్యపై ఎలాంటి సమాచారం మాకు అందలేదు. కారణం ఏంటో మాకు పోలీస్ సోదరులు తెలియజేయగలరు, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా తెలియజేయగలరని మనవి చేస్తున్నాను. డిమాండ్ చేయట్లేదు మేము, ఇంకా సమయం ఉంది మాకు అని అనుకొని మేము మనవి చేస్తున్నాము. ఒక మహిళ పైన అంత దురు అంత అరాచకంగా ఆ రకంగా చేయటం ఎంతవరకు న్యాయం అని మీరు ఆలోచించాలి. పురుష ప్రపంచమా లేదా మహిళా ప్రపంచమా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది మీరు ఒకసారి దృష్టి మీరు మీ దృష్టిలో ఉంచుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలి అనేటువంటి ఒక నినాదాన్ని మాత్రమే చూపిస్తున్నారు. కేవలం ఇది ఆచరణలో పెట్టట్లేదు. అది ఎందుకో మీరు కూడా ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాము. దయచేసి ఒక మహిళపై చేసినటువంటి అరాచకానికి మీరు మాకు న్యాయం జరిగేంత వరకు ఇలాగే మా యొక్క మాదిగ సంఘాల తరపు నుంచి, అనేక సంఘాల తరపు నుంచి మేము తప్పకుండా పోరాటం కొనసాగిస్తామని మేము హెచ్చరిస్తున్నాము. State government and central government S C S T atrocity వాడికి మేము విజ్ఞప్తి చేస్తాము. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా మేము విజ్ఞప్తి చేస్తాము. మాకు న్యాయం జరిగేంత వరకు ఇదే రోడ్డు పైన ఒక మహిళల తరపు నుంచి మహిళ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేను గాని, మాజీ కౌన్సిలర్ గారు గాని, లేదా ఇతర పెద్దలు గాని అందరం ఏకధాటిగా పోరాటం కొనసాగిస్తాము. నిన్న నిన్నటి కేసు విషయం వరకు ఇప్పటి వరకు కూడా వారిని రిమైండర్ కి తరలించలేదు, అరెస్ట్ చేయలేదు. ఈవెన్ వారిని విచారించారో విచారించలేదో అనే సమాచారం కూడా మాకు అందించలేదు. దీనికి మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది మీ దృష్టికి మేము తెలియజేస్తున్నాము. మేము మీకు సిగ్గుందా లేదా అనేటువంటి క్వశ్చన్ కూడా మేము వేయట్లేదు. మీరు కూడా ఒక తల్లికి పుట్టిన వారే, మీకు కూడా ఒక స్త్రీ జన్మ ఇస్తేనే, స్త్రీ అను జన్మిస్తేనే మీరు భూమిపై వచ్చినారని మీరు గమనించుకోవాలి. కరుణాకర్ రెడ్డి గారు కానీ పాండు గారు కానీ మీరు ఆలోచించుకోవాల్సిన విషయము, మీరు ఎంత ఎంత నీచమైనటువంటి చేశారో మీరు ఆలోచించుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మా విజ్ఞాపన ఏంటంటే మాకు న్యాయం జరిగేంత వరకు ఈ యొక్క ధర్నాలు కొనసాగుతూనే ఉంటాయని మనవి చేస్తూ ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీ అందరికీ ధన్యవాదాలు.
అడ్రస్ కేసు పెట్టి నామమాత్రం చేయకుండా దాన్ని పూర్తి స్థాయిలో సభ్యత్వం రద్దు చేసే విధంగా చర్య తీసుకొని, ఇలా జరిగితే ఇలా ఉన్నటువంటి ఎవరైతే బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉన్నారో నా పారమైన పాండు, నువ్వు వెనక నుంచి చేయి నెట్టేసినావు, కానీ నిన్ను నెట్టే కాలం కూడా దగ్గర ఉన్నది బిడ్డ, గుర్తుపెట్టుకో. నువ్వేదో అహంకారం చూసి ఆపును బతుగా అనుకుంటున్నావు, కానీ రాజ్యాంగ విరుద్ధంగా చేసినావు, అది శిక్ష ఎన్నటికైనా నీకు తప్పదు. అదే రెడ్డి ఉన్నాడు కరుణాకర్ రెడ్డి, కావాలని గ్యాలర్లకి వెళ్ళొచ్చి చేయి వేయడం, కూర్చోబెట్టడం అది చట్ట విరుద్ధము, ఎన్నికల నియమావళి ప్రకారం విరుద్ధం. కాబట్టి వారిని వెంటనే సభ్యత్వం రద్దు చేసే వరకు దళిత సంఘాలు పోరాటం చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అనుకుంటున్నారు ఎవరైనా సరే మేము ఎక్కడ పోయినా గెలుస్తాం, మేము ఏమైనా చేస్తాం, మాకు ఏదైనా వస్తుంది అనుకుంటున్నాం. అయ్యా అధికారులారా మిమ్మల్ని కూడా కోరుతున్నాం. అదే కనుక అక్కడ ఉన్న గ్యారెలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా ఏ పార్టీ వాళ్ళు అయితే వెంటనే అరెస్ట్ చేస్తారు. మీరు ప్రత్యక్షంగా మీ పర్యవేక్షణలో జరిగినటువంటి విషయం అది. మీరు ఇంతవరకు జాప్యం చేయడం కూడా కరెక్ట్ కాదు. ఆర్డీఓ గారు ఉన్నారు, మేజిస్ట్రేట్ గారు, అక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నారు, ఎన్నికల అధికారులు ఉన్నారు, అందరు అధికారులు ఉన్నారు. అయినా కానీ మనను కూర్చోబెడుతుంది తప్ప అరెస్ట్ చేసుకో అరెస్ట్ చేస్తలేదు. కారణం ఏంటంటే అధికార పార్టీ ఉందనే ఉద్దేశంతో అధికారులు కూడా వెనుకంజ వేస్తున్నారు. వాళ్ళు వెనుకంజ వేస్తున్నారు. నిదర్శనం ఈరోజు కనబడ్డది. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేయకుండా ఇంకా జాప్యం చేస్తుంది కాబట్టి అరెస్ట్ చేసే వరకు కూడా మా పోరాటం సాగుతుంది. వారు సభ్యత్వం రద్దు చేసే వరకు కూడా మా పోరాటం సాగుతుంది. సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఇండిపెండెంట్ తయారు చేద్దామని ఆ బ్యారేజ్లో కూర్చోబెడతా మహిళా ఇండిపెండెంట్ చేద్దామని బ్యారేజ్లో కూర్చున్నది. బ్యారేజ్లో కూర్చున్న కాంగ్రెస్ గుండాలు, కాంగ్రెస్ గుండాలుగా పారమైన పాటు కర్ణాటక రెడ్డి అని దొంగల కర్ణాటక రెడ్డి వారిని పక్కన పెట్టుకొని ఓ మాదిగదానా ఓ మాదిగదానా ఓటు వేయాలి, ఓటు వేయకపోతే సంగతి చెప్తామని సీక్రెట్గా ఎక్కడ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎప్పుడైతే ఎన్నికల అధికారి ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు ఎప్పుడైతే ఆయన బండి చేసే ఓట్లన్నప్పుడు మనకు ముందు తెలంగాణ ఎప్పుడు కాంగ్రెస్ ప్రజా పరిపాలన పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన పెట్టాకనే అక్కడ వాళ్ళు చేయలేదంటే వాళ్ళు ముట్టుకున్నారు.
సరే ఏమో బండి చూస్తే అయిపోద్ది ఎవరు అనుకుంటే
మాకు రెండోసారి మాకు ఎత్తుకుంటే, మూడోసారి మాకు ఎత్తుకుంటే ఒకరు చేయి అడగబట్టి ఒకరు చేయి పని చూపిండు.
ఏమో చూస్తా, ఆయన అడిగితే ఆయన దగ్గర ఉన్నాయో లేవో చూస్తా.
నారాయణ మాకు చేయి అడగబట్టి కారణం చెప్పి చేయి చూస్తాడు.
సరే.
అది ఎవరో తీసిన వీడియో కాదు, గవర్నమెంట్ లీగల్గా తీసిన వీడియో, గవర్నమెంట్ లీగల్గా తీసిన వీడియో, ఎవరో తీసిన వీడియో కాదు. దయచేసి కూడా
ఏడే ఉంది.
దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ దరఖాస్తులో ఇరవై నాలుగు గంటల అరెస్ట్ చేయకపోతే, ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే అన్నిటి మీద దాడులు చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాము.
ఈ ఆర్సీ కార్డు అంటే బండి ఫోటోలు అవి కావాలి.
కూడా హెచ్చరిస్తున్నాము.
ఇంకేంది ఈఎంఐ
ఏసీ గారికి, ఏసీ గారికి, గారికి, గారికి.
ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను.
ఈ సిగ్గుచేటైనటువంటి చర్య, ఒక దళిత కౌన్సిలర్ మహిళ అయినటువంటి వారిపైన దాడి చేయడం అనేది ఇంకా హేయమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. మరి ఈ సమాజంలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు అందరూ కూడా అభ్యుదయవాదులు, ఒక దళితులే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి మంచిని ఆలోచించే వాళ్ళందరూ కూడా ఇలాంటి సమస్యను, ఇట్లాంటి చర్యను ఖండించాలని ఎంఆర్పిఎస్ తరఫున, జేఎంఐ తరఫున మేము దళితుల పక్షాన ఖండిస్తున్నాం తీవ్రంగా. వారిని వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ను నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా డీజీపీ గారికి, మరి ఇప్పుడున్న పోలీసు వర్గానికి కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ సంఘం వారికి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.